హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు పదహారున రెండవ శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజే వరలక్ష్మి వ్రతాన్ని కూడా జరుపుకుంటారు. ఈరోజు వరాలను ఇచ్చే వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. మరి ఈరోజు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూలను సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మన కష్టాలను తీరుస్తారు, మనకు వరాలను ఇస్తారు? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. శ్రావణ మాసంలో ప్రతిరోజు పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. భక్తి, ఏకాగ్రత, చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతం వల్ల లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఎందుకంటే స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకో జరుపుకోవాలని హిందూ ఆచారం.
శుక్రవారం వరలక్ష్మీ వ్రతంగా జరుపు.
వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మత ఆచారం ఈ పండుగ విశేషమైనది. వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వర్తిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజున ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీరను కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ కలర్ అంచు వచ్చిన ఈ చీర అయినా పర్వాలేదు. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి పూ లక్ష్మీదేవికి పూజలను తెలుపు పూలను కూడా ఎక్కువగా వాడాలని పండితులు చెప్తూ ఉన్నారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీరను అయినా సరే పర్వాలేదు. అయితే ఈ చీరపై ఏదో ఒకటి చూసుకొని చీరను ప్లెయిన్గా ఉంటే అస్సలు కట్టుకోకండి. వాటిపై డిజైన్ ఉన్నట్లే ఉంటే కట్టుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఆకుపచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ నిండు ఆకుపచ్చ రంగు ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకొని వ్రతం చెయ్యండి. ఒకవేళ ఈ రంగు చీరలు లేకపోతే కొని తెచ్చుకోండి. చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలు వైట్ గ్రీన్ కలర్స్లో ఉంటాయి. వైట్ గ్రీన్ వైట్కు గ్రీన్ అంచు వచ్చి ఉంటాయి. అలా ఉన్న చీర అయినా సరే కట్టుకొని పూజ చెయ్యండి. వైట్ లేదా గ్రీన్ కలర్లో ఉండే చీరను కట్టుకొని వరలక్ష్మి వ్రతం ఆచరించండి. పెళ్ళైన ఆడవారే కాకుండా పెళ్ళి కాని ఆడవాళ్ళు, పిల్లలు, మగవారు అందరూ కూడా వరలక్ష్మి వ్రతం రోజు వైట్ లేదా గ్రీన్ కలర్ డ్రెస్లను ధరించి లక్ష్మీదేవికి ఈ ధరించాలి. లక్ష్మీదేవికి ఈ కలర్ అంటే చాలా ఇష్టం. డ్రెస్లను ధరించి లక్ష్మీదేవి పూజ చేస్తే అమ్మవారు ప్రసన్నం చెంది మీకు అష్టైశ్వర్యాలను ప్రార్థిస్తుంది. ఇక విషయానికి వస్తే వరలక్ష్మీ దేవికి ఐదు రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొట్టమొదటి పెరుగుతో తయారు చేసిన అన్నం అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయసం, ఆవు పాలు, బియ్యము, బెల్లముతో చేసినవి అమ్మవారికి నివేదన చేస్తే కోరుకున్న సంపదలు పొందుతారు, ఉద్యోగం సిద్ధిస్తుంది. ఇక మూడవది పులిహోర. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే భార్యాభర్తలు భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. నాలుగవది నైవేద్యం ఏమిటి అంటే పులగం. పెసరపప్పుతో చేసిన పులగాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ అభివృద్ధి జరుగుతుంది, కుటుంబంలో ఐకమత్యంగా అందరూ ఉంటారు. ఇక ఐదవది అన్నం. అన్నం బెల్లం అన్నం బెల్లం నెయ్యితో చేసిన బెల్లం అన్నాన్ని వరలక్ష్మి అమ్మవారికి నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఐదు అన్నాలను వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నివేదనగా ఈ రోజు వీటితో పాటు శనగలను ఉడికించి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. అలాగే అరటి పండ్లు, కొబ్బరికాయ, దానిమ్మ కాయలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం గనుక ఈ పండ్లను తప్పకుండా ఇక నైవేద్యాలు పెట్టాలి అనుకునేవారు. ఇక ఇవి కాక శనగపిండితో చేసిన ఒక పదార్థాన్ని కూడా నివేదన చేయవచ్చు. శనగపిండితో బజ్జీలు వేసి పెట్టవచ్చు, లేదా మైసూర్ పాకు చేసి పెట్టవచ్చు. అలాగే గారెలు, తీపి పూరీలు, పూర్ణాలు ఇలా రకరకాల వంటలను పెట్టుకోవచ్చు. మెయిన్గా అయితే ముందు మనం చెప్పుకున్న ఐదు అన్నాల నుండి ఏదో ఒక అన్నాన్ని పెట్టండి. దానితో పాటు శనగలను నైవేద్యంగా పెట్టండి. ఇక స్తోమత ఉన్నవారు పూర్ణాలు, శనగలతో చేసిన పదార్థాలు, హల్వా, తీపి పూరీలు వీటిల్లో ఏదో ఒకటి నివేదన చేసుకోవచ్చు. ఇవి మాత్రం ఆప్షనలే. ఇక వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన పూల గురించి తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారికి మూడు రకాల పూలను సమర్పించాలి. అందులో మొదటిది మందార పువ్వు. ఈ రోజున మందార పువ్వుతో అమ్మవారిని పూజిస్తే మానసిక మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కగా నిద్ర పడుతుంది. ఈరోజు గన్నేరు పూలతో పూజ చేస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలనే కోరిక ఉన్నవారు ఈరోజు గన్నేరు పూలతో ఇలా అమ్మవారిని పూజ చేస్తే బంగారం కొనేంత సంపద వస్తుంది. ఇక మూడవది తెల్లని పూలు, చామంతి ఈ ఇలా ఏదైనా సరే చామంతి, జాజి మల్లె, మల్లె పువ్వు ఏదైనా సరే తెల్లని పూలతో ఈరోజు అమ్మవారిని పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఈ రోజున పొరపాటున కూడా అమ్మవారిని నీలి రంగు పూలతో పూజించకూడదు. ఒక వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం అమ్మవారికి నీలం రంగు పూలతో పూజించకూడదు. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు, పుష్పాలు ఇవే. ఇక ప్రధానమైన వరలక్ష్మి వ్రతం రోజు ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పిస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.